Hello friends, welcome back to my channel Shannuhani mother talks. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు పొట్లకాయతోటి ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. మరి ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోకి లైక్ చేసి నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలో కొంచెం నీళ్ళు తీసుకుని ఉప్పు పసుపు వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొట్లకాయలకైతే ఈ పైపొర అంతా తీసేయాలన్నమాట. పైపొర అంతా తీసేసి అప్పుడు ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని నీటిలో వేసుకోవాలి. అది చాక్తో లేదా స్పూన్తో అయినా సరే మనకి పైపొర అనేది వచ్చేస్తుంది. చూడండి నేను ఎలా తీస్తున్నానో, చాలా ఈజీగా వచ్చేస్తుందండి. దీనికోసం పెద్ద శ్రమ ఏం అవసరం లేదు. ఇలా చాక్తో లేదా స్పూన్ తోటి ఇలా రాయగానే మనకి ఆ పైపొర అనేది ఊడిపోతుందనమాట. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టుకుందాం. చూసారు కదా, మొత్తం అన్నీ కూడా ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇలా మధ్యకి రెండు కింద కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని లోపల చిన్న చిన్న గింజలు లాంటివి ఉంటాయి, తెల్లగా పుట్లా ఉంటుంది. అది తీసుకుని అప్పుడు ముక్కలు కట్ చేసుకోవాలి. దీన్ని మళ్ళీ రెండు ముక్కల కింద కట్ చేసుకుని నేను ఉప్పు పసుపు నీటిలో వేసి ఉంచాను కదా, ఆ నీటిలో వేసుకుని ఆ తర్వాత చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మళ్ళీ మంచి నీటిలో వేసుకుని కడుక్కుని పిండుకుని ముక్కలు తీసుకోవాలండి. లేకపోతే వాటర్ అనేది చాలా వచ్చేస్తుంది అనమాట. ముక్కల్ని మనం నీటిలో కడిగినప్పుడు బాగా పిండి అప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడైతే పసుపు ఉప్పు నీటిలో వేసాను కదా, మొత్తం అన్నీ కూడా ఇలా క్లీన్ చేసుకుని పసుపు నీటిలో వేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ మళ్ళీ మంచి నీటిలో వేసుకుని ఒకసారి బాగా కడుక్కుని బాగా పిండి అప్పుడు తీయాలి. అప్పుడే మనకి వాటర్ అనేది తక్కువ వస్తుంది. లేకపోతే ఈ పొట్లకాయ అనేది వాటర్ పీల్చేసుకుంటుంది. మనకి ఫ్రై చేసినప్పుడు కూడా ఎక్కువ వాటర్ కింద వచ్చేస్తుంది. అలాగే ముక్కలు కట్ చేసిన తర్వాత కూడా ఎక్కువసేపు అయితే నీటిలో ఉంచొద్దండి. వెంటనే తీసుకుని కడిగేసుకుని పిండేసుకుని తీసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ముక్కలను అయితే ఇలా రెడీ చేసుకున్నాం కదా. తాలింపు కోసం ఒక స్పూన్ శనగపప్పు, మినపప్పు, అలాగే వెల్లుల్లిపాయలు, నాలుగైదు ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు తీసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని టూ స్పూన్స్ లేదా త్రీ స్పూన్స్, ఇది ఫ్రై కాబట్టి త్రీ స్పూన్స్ ఫోర్ స్పూన్స్ వరకు పడుతుందండి, ఆయిల్ ఎక్కువ పడుతుంది. చూసారు కదా, ఇప్పుడు ఫస్ట్ని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం మెంతి పొడి, అలాగే చిటికెడు పసుపు వేసి వేసుకున్న తర్వాత అప్పుడు తాలింపు వేసుకున్న ఏం వేసుకున్నా వేసుకోండి. కర్రీస్ అనేవి బాగా టేస్టీగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇప్పుడైతే వెల్లుల్లిపాయ వేసిన తర్వాత ఇవి బాగా వేగిన తర్వాత పోపులన్నీ వేసుకుని వేయించుకోవాలి.
పోపు అంతా కూడా బాగా వేగిన తర్వాత అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు అయితే కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్నీ ఒకేసారి వేసేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటే మనకి పోపు అనేది పడుతుందనమాట. చూసారు కదా, ముక్కలు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇలా కొంచెం కొంచెం వేసిన తర్వాత కలుపుతూ మళ్ళీ మొత్తం అన్నీ కూడా అలా వేసుకోవాలి. ఇలా మొత్తం ముక్కలన్నీ కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేయండి. చూడండి, ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఈ విధంగా అయితే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుని చూద్దాం. చూసారు కదా, వాటర్ అయితే చాలా ఎక్కువగా ఉంది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపి దీనిలోకి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు సరిపడా ఉప్పు కూడా వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకుని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని ఉంచుకుందాం. మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత రెసిపీ అయితే ఈ విధంగా వచ్చింది. చూసారు కదా, వాటర్ అంతా కూడా దగ్గరకు అయిపోయింది అనమాట, ఎగిరిపోయింది. ఇప్పుడు అంతా బాగా కలుపుకుని ముక్కు ఉడికిందో లేదో చూసుకుందాం. పొట్లకాయ ముక్క కూడా మెత్తగా అయిపోయింది కదండి. అలాగైతేనే మనకి రెసిపీ అనేది టేస్టీగా బాగా వస్తుంది. పచ్చి పచ్చిగా ఉంటే బాగోదండి, ఇలా అయితేనే బాగుంటుంది. చూసారు కదా, మొత్తం అయింది కదా. ఇప్పుడు సరిపడ కారం, మనం ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి కారం ఎక్కువ పట్టదు, టేస్ట్ కొలది వేసుకోండి. ఇలా మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఎంతో టేస్టీగా ఉండే పొట్లకాయ ఫ్రై. ఇందులో చాలామంది కొబ్బరికూర కూడా వేసుకుంటారండి. కొబ్బరికూర వేసి చేసుకున్న రెసిపీ వేరే విధంగా చేసుకోవాలి. అదే విధంగా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ రెసిపీ అయితే ఎలా వచ్చిందో మీరైతే కామెంట్ చేయండి. చూసారు కదా, ఈ రెసిపీ చాలా టేస్టీగా బాలింతలకు కూడా పెడతారండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మంచిది కూడా. మీ పిల్లలకు కూడా ఇలా ట్రై చేసి పెట్టి చూడండి, తప్పకుండా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ లింక్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.